కేరళలో పడవ పందాలు ఫేమస్, ఆంధ్రాలో కోడి పందాలు ఫేమస్. కానీ ఈ ఊళ్ళో ఓ పందెం ఉంది. చేత్తో పట్టుకోకుండా ఫుల్ బాటిల్ కొట్టి ఈ పడవల మధ్య స్టడీగా నిలబడితే 10,000 కట్ట, మగోడనే బిరుదు ప్రదానం. ఐపీఎల్లో చీరగలుసు ఉన్నట్టే ఇక్కడ మనకి చీరగలుసు ఉన్నాయి. 10,000 సంగతి పక్కన పెడితే మగాడనే బిరుదు కోసం ఎగబడే ఎదవలు కూడా ఉన్నారు.
మగతనం ఒకటి ఇస్తే వచ్చేది కాదురా, బైబర్త్ రావాలి.
మరి అదేంటండి మైకులో అలా సింగ్ ఇచ్చారు?
మైక్ ఫ్రీగా దొరికిందని ప్రతి యాదవ్ని అలాగే పిలుస్తున్నాడు.
అరిగో మన ఊరికే ఓ మోస్తరు మొగాడు బుల్లబ్బాయి రంగంలో దిగబోతున్నాడు. బాటిల్ బట్టి పైకెత్తాడు, పడవల మధ్య నుంచున్నాడు, మందు కొడుతున్నాడు, బిరుదు కొట్టేసే ప్రయత్నంలో ఉన్నాడు. కానీ బాటిల్ దించేశాడు. ఎప్పుడు గెలిచాడు కనుక ఎదవా ఆట
పందెం కొట్టాలన్నా మా దొరబాబే రావాలిరా.
వీళ్ళందరూ ఎదురు చూస్తున్న దొరబాబు ఇతనే. మనిషి చూడడానికి అందంగా ఉంటాడు, పైగా మొహమాటస్తుడు. ఎవరిని రమ్మండు, వస్తే కాదా.
కోరిక అందరికీ ఉంటుందిరా, దమ్ము దొరబాబు గారికి ఒక్కడికే ఉంటుంది.
ఆట అయిపోయింది, మరి మిగిలింది పాటే.
గుమస్తా గారు నాతో ఏదో మాట్లాడాలన్నారు.
అవునమ్మా, కళాశాల పేరు పెట్టి బాబుగారు లెక్కలు చూస్తుంటే చుక్కలు కనిపిస్తున్నాయి.
హ్మ్.
కొబ్బరి తోటలో కాయలు దించామండి, డబ్బులు లేవు.
హ్మ్.
ధాన్యం మిల్లుకు తోలాం, డబ్బులు రాలేదు.
హుహు.
అరటి తోటలో గెలలు లేవు, చేతిలో దమ్మిడి లేదు. ఇదండి.
ఏంటండి అది? అసలు రాలేదు రాలేదంటే ఆవిడ ఏమనుకుంటుంది? మమ్మల్ని వేటగా అనుకోదు. అసలు ఎందుకు రాలేదు?
అంటే అది
లేవా అక్క, అసలు అల్లుడు ఎవరు? పుట్టినోడు. ఆ రోజుల్లో రాజులు పాతికలాడేవారు. మరి మనోడు?
పైగా కళాకారిణులు నాట్యం చేస్తే అప్పటి రాజులు హారాలు విసిరేవారు. మరి మనోడు ఫైనల్గా ఆయన కొలువు కూటంలో అష్టదిగ్గజాలు ఉన్నట్టుగానే మనోడి దగ్గర కూడా ఒక రియల్ ఎస్టేట్, ఒక హోటల్, ఓ టైలరింగ్, ఓ జంపరింగ్, ఓ ప్రెసిడెంట్. ఫైనల్గా నేను అబ్బాయి.
నోరు ముయిరా ముదనష్టపు సచ్చినాడా. దిగ్గజాలని పేరు పెట్టి ఈ దిక్కుమాలిన వెధవలందర్నీ వెంటేసుకు తిరుగుతూ దివాణం పరువు తీస్తోంది చాలక అవతార పురుషుల పోలిక. పైగా
ఏంటి మావా ఏమైంది?
ఏమవటం ఏంటి, నువ్వు మా కూడా తిరిగి చెడిపోతున్నావంట. కాదే, కళాకారుల హృదయం సున్నితం అని చెప్తే వినకుండా నోరు పారేసుకుంటుంది.
ఆవిడ ఎవర్రా? నీకు అత్త, నాకు బామ్మ. ఆకలైతే అన్నం పెట్టి అన్నపూర్ణమ్మరా, అవసరానికి డబ్బులు ఇచ్చే దొనలక్ష్మిరా.
మీ మాయ మాటలు పడిపోయే ఎర్రి వెంకటలక్ష్మి కూడాను.
రేయ్, ఆవిడ అరిస్తే నీకు నోరే వినపడుతుందిరా, కానీ నాకు ఆవిడ వెనకున్న హృదయం కనపడుతుందిరా. నా హృదయాన్ని చీలిస్తే నా బామ్మ ఉంటుందిరా.
దొరబాబు, దొరబాబు,
బామ్మ, నా బంగారు బామ్మ.
లేయర్స్ వెయిటింగ్ రా బాబు అక్కడ.
దొరబాబు,
బామ్మ, నేను బయటికి వెళ్ళొస్తాను.
వట్టి చేతులతో ఎలా వెళతావురా? ఉండి ఇప్పుడే వస్తాను.
చూసావరా, మా బామ్మే ధనలక్ష్మి రూపంలో మళ్ళీ పుట్టింది.
ఆవిడ వెళ్ళిపోయి చాలాసేపు అయింది.
ఒరేయ్, ఈ మధ్య నీకు బాగా ఫిట్టింగ్లు ఎక్కువైపోయినారు. దోల్చి
ఇందా నాన్న, వెళ్ళి త్వరగా రా. వెళ్ళరా.
చెప్పానారా మా బామ్మ.
పని అయిపోయింది, పొగడక్కలేదు, పద.
వస్తాను బామ్మ.
వెళ్ళరా నాన్న, మంచిది.
రే నీకుందరోయ్.
శ్రీరాముల్లాంటోడు ఎలా బతుకుతాడో ఏమో.
ఒరే లింగం, తొందరగా మొక్కేస్తావు.
ఏదో ప్యాక్ ఏదో ప్యాక్ అని మదర్ ఫాదర్ లేరు. లైఫ్ ఉంటే జోకర్ ఉండదు, జోకర్ ఉంటే లైఫ్ ఉండదు. డ్రాపేస్.
దొరబాబు, దొరబాబు,
ఈడేంట్రా క్రాప్ వేసిన కోళ్ళలాగా నున్నగా తయారాడు.
కొత్తగా ప్రెసిడెంట్ అయ్యాడు కదా.
ఓ,
సర్లేవో, ఏంటిది?
This is game యార్.
ఊళ్ళో జనాల్ని డిస్టర్బ్ చేస్తున్నారని కంప్లైంట్స్ వస్తున్నాయి.
కంప్లైంట్సా?
రాత్రి తోటలో భోగం మేళం పెట్టారంట.
అది మన వృత్తి కదా, తప్పే ఉంది.
తప్పని నేనన్నానా?
మరి
నాకు తెలియకుండా ఎందుకు పెట్టారు అని అడుగుతున్నా. ఇన్నాళ్ళ మన ఫ్రెండ్షిప్ కి మీరిచ్చే వాల్యుయేషన్ ఇదేనా అని అడుగుతున్నా. ఏమండే, ఏమంటారు?
నువ్వు ఎదవని తెలుసు కానీ మరీ ఇంత ఎదవని తెలియదురా. పదండ్రా.
ఒరే ప్రెసిడెంట్, మా కొళాయిలో నీళ్లు రావటం లేదురా.
మా పేకలో జోకర్ రావట్లేదురా.
నిన్ను ప్రెసిడెంట్ చేసిన ఎదవెవడరా?
మీరే కదా.
అడ్డడ్డే,
ఇదిగో దొరబాబు, పంచాయతీలో ఫండ్స్ లేవురా. ఆ గుడికి ఎల్ల సంగతి చూడరా. పైగా మీ పెద్దలు కట్టించింది పుణ్యకార్యం కూడాను.
కార్యానికైతే ఇంపార్టెన్స్ ఇస్తాను కానీ ఇలాంటి కార్యానికి కాదు. నా జీవితం అంతా కళాపోషణకి అంకితం ఇచ్చాను రా. మందు కావాలంటే చెప్పండి, ముందు పెడతా. పేకాడతానంటే చెప్పండి, పెట్టుబడి పెడతా. ఎల్ల సంగతి దేవుడు చూసుకుంటాడు కానీ. అవును రే, ఆ తెల్ల పాప ఉంది కదరా, సెటప్ చేసేచ్చు కదా. పైగా ప్రెసిడెంట్ నీ మాట ఏంటదే.
ఈడు మారడరా.
ఆడు మారితే దొరబాబు ఎందుకు అవుతాడురా?
పెద్దయ్య మీద కేసు పెట్టిన సర్వే ఆఫీసర్ ఈడే అన్న.
ఊరి చివర సిమెంట్ ఫ్యాక్టరీ కట్టాలన్న మీ అన్న ఆశయం కోసం పేదవాళ్ల భూములు కబ్జా చేయడం తప్పు కదండి.
కబ్జా చెయ్యడం తప్పని రాజ్యాంగంలో రాసుందా? మా దగ్గర అప్పు తీసుకున్న పొలాలకు రేటు కట్టి రాయించేసుకుంటున్నా. ఎదిరించిన వాడిని భయపెడుతున్నా. తిరగబడ్డ వాళ్ళ ప్రాణాలు తీసేస్తున్నా. పొలాలు పోయిన వాళ్లే తల వంచుకు వెళుతుంటే ఆ పొలాలు కొలిచేవాడివి నీకెందుకురా?
దొరబాబు, పెళ్లికెళ్ళాలరా.
వెళ్ళరా.
నేను కాదు, నువ్వు.
నేనా?
మన కుటుంబానికి ఎంతో నమ్మకంగా పనిచేసిన చంద్రంగారి కూతురు పెళ్లిరా. నువ్వు వెళితే చాలా సంతోషిస్తాడు.
ఈయన అక్కడికి వెళ్ళకపోతే ప్లేయర్స్ బాధపడతారు.
నోరు మీరా ఎదవ సచ్చినోడా. పెద్ద మనిషిలా వెళ్ళి చక్కగా పెళ్లి చేయించి దొరబాబులా తిరిగి రావాలి.
అయ్యి బాబోయ్, బామ్మగారు పెద్ద పెద్ద డైలాగులు వాడుతున్నారండి.
సర్లే వెళ్తానులే బామ్మ.
వెళ్తావు కదా నా బంగారు తండ్రి. రే నీళ్లు పోయి జాగ్రత్త, పనులు ఉన్నాయి లోపల.
బ్యాచ్ వదిలేస్తారండి.
రే దేవుడు ఊరేగింపుకి భక్తులు లేకపోతే ఎలారా?
దొరబాబు పువ్వు.
రాగానే పువ్వు ఇచ్చేస్తున్నాడు రా.
ఈ పువ్వు ఆ పువ్వు కాదు, దీని అర్థం వేరు.
ఏ పువ్వు అయినా పువ్వు పువ్వే.
నమస్కారం అండి.
నమస్కారం అండి. మా బామ్మ మీకు ఇవ్వమందండి.
చాలా సంతోషం. రే శివరాం, దొరబాబు గారు దగ్గరుండి చూసుకోవాలి.
నేను పెళ్లి కొడుకు నాకు గంగిరెద్దున అలంకరించి లోపల కూర్చోబెడితే దాని అర్థం ఏంటి? కనీసం కూల్ డ్రింక్ కూడా తాగినవరా?
మంచినీళ్ళు కూడా తాగినవను. తాళి కట్టేదాకా పందిరి కూడా దాటినాను.
పందిరి ఎవడు దాడతా అన్నాడు? ఏదో మూల కూర్చుని గుద్దేస్తాను.
తోలు వచ్చేస్తాను రే, జాగ్రత్త.
పెళ్లి కొడుకు గారు, వీరు మా ఊరి పెద్ద మనిషి దొరబాబు గారు. నమస్కారం సార్, నా పేరు సూర్యబాబు.
నమస్కారం.
పెళ్లి కొడుకు గారు ఏదో టెన్షన్ లో ఉన్నట్టున్నారు.
పెద్ద టెన్షన్ ఏమీ లేదండి. ఆయన ఇలాంటి టైంలో కాలక్షేపం కోసం పేకాడుకోవడం తప్పంటారు గురుగారు?
తప్పు కానే కాదు.
ఆడదాం ఏంటండి?
ప్రెసిడెంట్ గారే చెప్పొచ్చేది ఏమిటంటే, పెళ్లిలో తాళెంత ముఖ్యమో పందిట్లో పేకాటంత ముఖ్యమో రా అబ్బాయి. పైగా అది మన ఆచారం కూడాను.
డబ్బులు ఎంత ఉన్నాయి?
మా అత్తరు ఇచ్చిన కట్నం మొత్తం ఉందండి.
ఆడుదాం.
జోకర్ పడింది కానీ సీక్వెన్స్ లేకపోతే ఉపకారం ఉంటది గురుగారు.
మొగుడు ఉండి ఉపయోగం లేనట్లు లెక్క
కదా. ఇలాంటి టెన్షన్ టైంలో ఒక సిగరెట్ వెలిగించుకుంటే తప్ప చెప్పండి.
సిగరెట్ తాగడం చెడ్డలవాటు కదా.
అల్లుడు, ఏ అలవాటు లేనివాడు మనిషే కాదు. సారా తాగినోడు సాంబాయి కొడుకు, ఇస్కీ తాగినోడు ఏరాయి కొడుకు, బ్రాంది తాగినోడు బ్రహ్మయ్య కొడుకు, ఏది తాగినోడు ఎర్రి కొడుకు.
అబ్బే మేము అలా ఉండదలుచుకోలేదండి. ఫార్మాలిటీ కోసం ఎవరైనా కంపెనీ ఇస్తారేటి?
బామ్మకి మాట ఇచ్చాం కదరా.
దొరబాబు, సూర్యుడిని ఆగు అంటే ఆగుతాడా? తాగుబోతుని తాగొద్దురా అంటే మారుతాడా?
పైగా ఏం తాగునోడు ఎర్రి కొడుకు చెప్పాడు కదా.
అవును,
అంతేనంటావా?
పుచ్చుకోండి సార్. చీర్స్ అండి.
ఇంకోటేరా.
ఓకే అండి.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంత.
ఆచారం అని ఒకడు, పెద్దలు చెప్పారని ఒకడు, నన్ను సర్వనాశనం చేసేసారు కదరా.
ఏమండి, పెళ్లి కుమారం తీసుకోనండి.
వస్తున్నా, వచ్చేస్తున్నా. 1 minute please. Bus
super.
అన్యాయం బస్సు. ఈ పెగ్గ ఉన్నా కూడా మందు అయిపోయింది. అది అబద్ధం చెప్తారా?
పెళ్లి సర్వనాశనం అయిపోయింది.